జగ్గారెడ్డి జగ్గారెడ్డి ముందు ఉండే, జగ్గారెడ్డికి ఏమన్నా ఇక్కడ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వచ్చి హరీష్ రావు ఎందుకు చేస్తాడు?
అన్న ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే
చేస్తాడు హరీష్ రావు?
చేయడు చేయడు.
ఆయా మన చింతల ప్రభాకర్ ఉన్నాడు, మరి రైతు బంధు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, అన్ని తీసుకుంటున్నారు. మరి ఆడే లుచ్చా అంటే వాళ్ళు లుచ్చనా? సీఎం పదేళ్ళు చేసిన లుచ్చు అవుతాడు ఎవడైనా? ఐదేళ్ల కల్లా తీసేస్తాడు.
ఇప్పుడు ఐదు ఐదేళ్లలో బాగా అనిపించి ఇంకోసారి గెలిపించినాక, రెండోసారి గెలిపించినాకనే అంత చేసి
తీసేస్తాడా? తీసేయరా? మళ్ళోసారి గెలిచిచ్చినాం, రెండోసారి గిట్ట గెలిచిండు, ఎక్కడ గెలవలేడు.
నేనేమంటున్నా, రెండోసారి గెలిచినాకనే ఇదంతా భాగవతం బయట.
ఇప్పుడు రెండోసారి భాగవతం బడ బయట వాడికి హరీష్ రావుని అరెస్ట్ చేయరు దమ్ముంటే, ఆ కేటీఆర్ని అరెస్ట్ చేయరు. కవిత జైలుకు పోయింది అంటే ఎట్లా పోయింది? ఆమె చేసుకున్నది, ఆమె పోయింది. ఆయన వద్దంటలేదు కదా, పోయి ఇడిపించుకొస్తుండా?
ఇట్లా దమ్ముంటే అరెస్ట్ చేయరు అరెస్ట్ చేయరు అన్నకోతే ఎవరు పోతూనే ఉన్నారు.
ఒకడంటే ఒకడంటే పోవాలి. ఆయన ఇప్పుడు వాడిని వాడిని పట్టుకుంటే వేరే పోవాలి.
ఇప్పుడు ఇప్పుడు
మోడీ రాలేడా? మోడీ రాలేడా? అప్పటి సంది కలిసి వచ్చారు, మళ్ళీ తర్వాత విడిపోయారు.
ఏడు పేరు
ఈడ రాలేవు సీట్లు, పోయిండు.
అవు
ఇప్పుడు గిట ఇప్పుడు ఉన్నాడు నీలం మధు ఉన్నాడు, వాడికి వాళ్ళు గిట రావాడికి టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్
అవసరమా? ఒక మంచి వ్యక్తిని చూసి ఇవ్వాలి లేరా? మంచి మంచి వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ లో, ఇవ్వాలి.
ఇప్పుడు కాంగ్రెస్ లో ఎట్లున్నది మరి?
మరి
బీజేపీ నుంచి
బీజేపీ నుంచి ఎక్కడ రఘునందనరావు ఆల్రెడీ ఓడిపోయినాడు, మళ్ళా తీసుకొచ్చి పార్లమెంట్ లో కూర్చుని పెట్టు. మంచి మంచి వాళ్ళు ఉన్నారు పార్లమెంట్ లో, ఆయనకి ఇవ్వాలనేమో టికెట్.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు గెలుసుడు, గెలిచిన వాళ్ళు ఓడిపోడు కామన్ కదా.
అది కాదు, ఎంపీకి ఇయ్యనీకి ఎంత మంచోడు కావాలి? మామూలుగా సర్పంచ్కి వేయాలంటేనే మామూలుగా తెలియని వాళ్ళు వేస్తేనే పనికి రాకుండా అవుతుంది ఊరు. మరి అదే ఎంపీకి వేస్తే ఎంత పనికి రాదు?
మరి ఇప్పుడు వెంకటరామరెడ్డి మంచివాడు అంటావా?
వెంకటరామరెడ్డి ఒక కలెక్టర్ చేసినాడు, చేస్తే పార్లమెంట్ లో మాట్లాడతాడని ఇచ్చారు టికెట్.
ఇప్పుడు రఘునందన్ రావు చదువుకున్నాయనే, వెంకటరామరెడ్డి చదువుకున్నాయనే, కానీ మరి వెంకట ఇప్పుడు నేను ఏమన్నా
చదువుకున్నారు, లాయర్ చేసిండు ఆల్రెడీ, లాయర్ చేసిండు ఆల్రెడీ, ఆయన ముందు ఎమ్మెల్యే అయ్యిండు. ఇంతకుముందు గిట మన తెలంగాణలో చూసిండు, అంత చూసినోడు ఎందుకు ఓడిపోయిండు? వెయ్యాలే కదా ఆయన గిట.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ గెలిపేద్దంటావా?
ఆహా, ఓడిపోయిన వాళ్ళు గెలిపింది కాదు, పని చేస్తే గెలుస్తారు, పని చేయలేడు ఆడ. ఆడ చేస్తే ఆయన గెలుస్తారు.
ఇప్పుడు వెంకటరామరెడ్డి మీద వ్యతిరేకత ఉంది, రైతుల భూములు తీసుకున్నాడు.
రైతుల భూములు తీసుకుంటే ఆయన గిట ఓట్లు వేయరు. ఆల్రెడీ సీనియరే కదా, అంత పైస ఉండొచ్చు, రైతులకు గుంజుకోవచ్చు, అన్ని చేయొచ్చు, మంచి మంచి చెప్తారు, ఎవరి తనికి వాళ్ళు చెప్తారు, చెప్పుకుంటారు.
ఎవరిది వాళ్ళకి చెప్పుకుంటారు కానీ.
కాకపోతే కాంగ్రెస్ కు ఇచ్చే టికెట్ ఒక సీనియర్ కి ఇస్తేనే గెలుస్తుండే. మా దగ్గర కాంగ్రెసే మెదక్ నుంచి ఎప్పుడైనా.
ఇప్పుడు బి ఇప్పుడు బీఆర్ఎస్ ముచ్చట కూడా ఏం నడుస్తుంది అంటే, నేను ఇట్లా పబ్లిక్ టాక్ ఎదుర్కొంటే అంటారు, బీఆర్ఎస్ కూడా వెంకటరామరెడ్డికి ఇవ్వాల్సిన పరిస్థితి ఏంది? సీఎం సొంత నియోజకవర్గంలో ఇంకా నాయకులు దొరకలేదా? ఉద్యమ ఉద్యమకారులు లేరా?
నాయకులు లేరు మా దగ్గర, లేరు లేరు.
ఉద్యమకారులు లేరా? ఇప్పుడు హరీష్ రావే ఉద్యమకారులు లేరా?
ఎవరు ఉన్నారు చెప్పు, ఒక్క పేరు చెప్పు నువ్వు. మెదక్లో ఒక్క పేరు చెప్పు.
హరి కేసీఆర్ అనుకుంటే నిన్ను నిలబెట్టి కూడా గెలిపించచ్చు అని అంటారు.
నన్ను మీద అట్లే తెలుసుడు దగ్గర కాదు, పార్లమెంట్ అది, ఇది ఎమ్మెల్యే కాదు,
ఏదైనా పార్లమెంట్ కానీ ఏది కానీ ఇప్పుడు ఒక వ్యక్తి మంచివాడు అయితే చాలా నువ్వు నువ్వు ఆ మంచి వ్యక్తిని ఎవరు
అంతే. వ్యక్తి మంచోడు. ఇప్పుడు ఆయన కలెక్టర్ చేసిండు, ఆయన ఇక్కడ తిరిగిండు కనుక ఆయన సర్వే చేసుకున్నాడు, అంతా తెలుసు.
ఇప్పుడు రఘునందన్ రావు medak సంబంధించిన ఆయన, medak అంటే ఎక్కడ ఏ ఊరైనది?
అస్సలు medak సంబంధించిన ఆయన గిట కాదు, ఆయన ఆయన దుబ్బాక దిక్కు సిద్దిపేట అక్కడ అక్కడ పార్లమెంటు మీదకు అంత పూర్తి చేయలేడు ఆయన రఘునందనరావు.
గొప్ప అది medak పార్లమెంట్ కదా, పార్లమెంట్ పార్లమెంట్ విషయం చెప్తున్నా ఇప్పుడు.
ఎమ్మెల్యేగా చేయనోడు పార్లమెంటుకు వచ్చేకల్లా కింద పడిపోతాడు అంతే.
అంటే ఇప్పుడు మన బీఆర్ఎస్ లో కూడా ఎమ్మెల్యే ఓడిపోయిన ఎంపీకి నిలబడదంట ఎవరు?
ఎంపీకి ఇలా అనేది కాదు, ఎంపీకి సీట్ ఇచ్చుడే తప్పది. ఆ
అట్లా ఎమ్మెల్యే ఓడిపోయిన ఎవరికి ఎంపీ సీట్ ఇయ్యదంట, అంతేనంటావా?
ఎంపీకి సీట్ ఇయ్యరొద్దు అసలు, పద్ధతి ప్రకారం అయితే ఇవ్వద్దు. ఒకసారి గెలిచినాక
ఇప్పుడు ఇంకా ఇప్పుడు నేనేమంటున్నా, నీలం మధుది Medak పార్లమెంట్, medak పార్లమెంట్ చెప్తున్నా, medak పార్లమెంట్ పార్లమెంట్ అన్నప్పుడు పార్లమెంట్ పరిధిలో ఎవరన్నా స్థానికంగా పార్లమెంట్ పరిధిలో మొత్తం అందరు తీస్తారు.
Medak కాదు లోకల్ ఆయన పార్లమెంటు వస్తాడు.
వీళ్ళ నీలం మధు medak పార్లమెంట్ సంబంధించిన ఆయన, రఘునందనరావు medak పార్లమెంట్ లో పుట్టిన ఆయన, వెంకటరామరెడ్డి medak సంబంధం లేదా అంటారు.
అవు అవు నేను అనేది చదువు చదువు చూడాలి, ఎక్కడైనా చదువు చూడాలి. చదువు చూసి టికెట్ ఇచ్చింది మంచిగా ఊరు అభివృద్ధి అవుతుంది, ఒక మన దిష్టికి అవుతుంది మంచిగా. ఆ దిష్టికి అనేది ఆయనకి ఇచ్చేదే కాదు టికెట్.
ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు medak పార్లమెంట్ లో మోడీ హవా ఏం నడతలే అంటవా?
మోడీ అవా నడుస్తలేదు కాదు, మస్తుగున్నది. మోడీకి అవుతామని అందరికి ఉన్నది. వ్యక్తి మంచివారు రాలేడు మాకు ఇంకా.
వ్యక్తి మంచివాడు రాలేదంటవా? బీజేపీలో ఇంకెవరు ఉన్నారు మరి?
బీజేపీలో లేకూరా మంచి మంచి వాళ్ళు లేకూరా బీజేపీలో ఉంటే ఎందుకు లేరు?
వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నట్టు.
తోలుకొచ్చేది ఎక్కడైనా మంచివాడు అయితే గెలుస్తారు. మా దిక్కు విజయశాంతి గెలిచింది బీజేపీ నుంచి, ఎవరు గెలవలేరు, ఎక్కడెక్కడ వేసి ఓడిపోయింది.
ఓకే
ఆ టైగర్ నరేంద్ర గెలిచిండు, మరి ఎక్కడైనా మెహదీపట్నం ఇక్కడ వచ్చి గెలిచిండు.
ఓకే. సో అభ్యర్థులను మంచి అభ్యర్థులు పెట్టుకుంటే బాగుండేది అంటావు అంతే.
ఆ మంచి అభ్యర్థి పెట్టుకుంటే ఇప్పుడు మోడీ వస్తాడు మా దగ్గర ఖచ్చితంగా, వాళ్ళకేద్దామని చాలా ఉన్నది. మరి రఘునందన్ రావుకు ఆల్రెడీ వేయొద్దు, ఆయన ముందుకు ఇట్లా చేసిండట అని చాలా మందికి ఉన్నది.
ఓకే.